ఏంది మామ, ఏమైంది మామ? నాకు అసలు అర్థం కాలే, ఏమైంది మామ?
మామ నీకు మరి తెలుస్తుంది మామ. అరే మామ, ఇప్పుడు నీ పట్టిన పిశాచి ఇప్పుడు మన ఫ్రెండ్ ఉమర్ పట్టింది మామ. ఏంది మామ ఇప్పుడు ఏమి మామ? అతనికి మోహిని పిచాచి అని ఒక పిచాచి పట్టింది మామ. అది విడిపించాడు మన పూజారి. మన పూజారి మాంత్రిక తంతుడు ఇది విడిపించి అది ఎందుకో అది సడన్గా మన ఉమర్ మామూలు ఎక్కింది మామ. సరే ఇప్పుడు మన పూజారి దగ్గర తీసుకుందాం.
ఏమన్నా అభిషేకనాలు ఏమన్నా తొక్కినాడా మామ? మూడు దోవలు కాడా?
ఏం తొక్కలేం మామ, నువ్వు పూజారి చెప్తాడు మామ, అన్ని పూజారి చెప్తాడు మామ.
తొక్కినాడు. అని సరేలే మామ.
ఓకే మామ, ఇప్పుడు మనం మరి మామని తీసుకుందాం మామ.
ఓం భీం ఫట్, ఓం లడుంబుస్కో బుడుంబుస్కో.
స్వామి నమస్కారం స్వామి. నమస్తే నమస్తే స్వామి. అప్పుడు ఇతనికి మోహిని దయ్యం ఇప్పుడు మన ఉమర్కి మా ఫ్రెండ్కి ఎక్కింది స్వామి.
మా ఫ్రెండ్ అయినా
ఈడ్చుకురండి, దాన్ని కూడా వదిలిస్తా.
ఓకే స్వామి.
రండి, రండి, ఆవాహనం ఆవాహనం. కూర్చో.
మీరేది నన్ను చేసేది?
ఏం చేస్తారో ముందు ముందు తెలిసింది.
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో. పోయినా నీకు భయం తగ్గలేదా?
ఏం కాలేదు స్వామి. స్వామి
నువ్వు ఊగకు. ఏమైంది నీకు? మీ ఫ్రెండ్ దయ్యం ఎలా పట్టింది?
తెలిసిందే కదరా.
ఆగు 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 ఆగు. న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
ఈ మగ జాతిని అంతం చేసే వరకు నేను వదలను.
ఎందుకు?
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నీకు ఇదే కరెక్ట్.
మామ, నాకేమైంది మామ?
మామ ఏం కాలేదు, లైట్ తీసుకో, బయటకు పోదాం రా మామ.
ఏం కాలేదు, జస్ట్ లైట్ తీసుకో మామ. Thank you స్వామి,
ఏమైంది ఇక్కడ ఉన్నారు?
ఓకే నువ్వు బయట తీసుకో, బయట తీసుకో మామ.
మా మామని కాపాడి.
Thank you స్వామి. మా ఫ్రెండ్ ప్రాణాలు కాపాడింది.
ఇంకోసారి ఏ బాధ రాకుండా చూసుకోండి.
సరే స్వామి.
పార్ట్ 3 కోసం కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
REHUs Creations ని సబ్స్క్రైబ్ చేయండి.
నా పేరు మోహిని.